ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
సెయింట్ ఆంథోనీస్ హై స్కూల్లో ఈ రోజు మన తెలంగాణ పండుగను చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందుకుగాను ఆ పాఠశాల వ్యవహారకర్త అభిలాష్ కుమార్ మాట్లాడుతూ, మా యొక్క పిల్లలు గత 2 రోజుల నుండి ఈ పండుగను స్కూల్లో జరుపుకోవడం కోసం వివిధ రకాల పూలను సేకరించి ఈ రోజు ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. అంతేకాకుండా పిల్లలకు విద్యతో పాటు ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలలో కూడా పాల్గొనాలని అన్నారు. ఆ పాఠశాల అకాడమిక్ డైరెక్టర్ అయిన దీపిక మాట్లాడుతూ, మా పిల్లలకు విద్యతో పాటు సాంస్కృతిక విలువలను, ఈ పండుగ యొక్క విశిష్టతను, 9 రోజుల విశిష్టతను నేర్పించామని అన్నారు. అదేవిధంగా టీచర్లు మాట్లాడుతూ చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల వ్యవహారకర్త అభిలాష్ కుమార్ గార్గే, academic director Deepika, high school head master Karimulla, primary head master Venkatreddy మరియు teacher CH Pavani, S Jyothi, V Najitha, CH Naresh, Premalatha, Farheen, Srilatha, M Pavani తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన నల్గొండ పట్టణంలోని సెయింట్ ఆంథోనీస్ హై స్కూల్ ప్రాంగణంలో బతుకమ్మ వేడుకల్ని చాలా వైభవంగా జరుపుకోవడం జరిగింది. మా పిల్లలకి ఈరోజు బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నామంటే గత 2 రోజుల నుంచి వాళ్ళ ఏర్పాట్లు, వాళ్ళ తయారీ కోసం వాళ్ళు చేస్తున్న ఆరాటము, ఒక ఆడపిల్ల మన ఇంట్లో ఎట్లయితే తయారవుతారో మా స్కూల్లో పిల్లలంతా కూడా చాలా ఉత్సాహంతో మెహందీలకు అనుకోండి, వాళ్ళ డ్రెస్ సెలెక్షన్ నుంచి, అంటే ఇక్కడ ఒక ఆడపిల్ల మన తెలంగాణలో అది ఒక రాష్ట్ర పండగ అనేది వాతావరణం ఎల్లుండి దేశమంతా మన తెలంగాణ అంతా జరుపుకుంటే మా స్కూల్లో ఆ వైభవం అంతా ఇప్పుడే మేము ఇప్పుడు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇట్లా ఈ సంతోషమైన వాతావరణాన్ని మా టీచర్లు, మన అకాడమిక్ డైరెక్టర్ దీపికా మేడం ఆధ్వర్యంలో మా స్టాఫ్ అంతా కూడా చేసుకున్న ఏర్పాట్లు కూడా చాలా సంతోషకరంగా ఉన్నాయి. పిల్లలు ఇట్లనే ప్రతి అకేషన్ కూడా ఇంతే సెలబ్రేషన్స్ ఇలాగనే జరుపుకోవాలి. ప్రతి వేడుక దాని టేస్ట్, దాని ఫ్లేవర్ ఏది కూడా మిస్ కాకుండా చాలా అద్భుతంగా జరుపుకోవాలని I wish you advance సద్దుల బతుకమ్మ అనుకోండి, ఎంగిల్ పువ్వు బతుకమ్మ, తర్వాత సద్దుల బతుకమ్మ, దసరా పండుగ కూడా చాలా బాగా చేసుకొని అందరు కూడా ఎట్లయితే ఇంటికి వెళ్తున్నారో మళ్ళీ అట్లనే హెల్తీగా స్కూల్కి ఆఫ్టర్ హాలిడేస్ రావాలని కోరుకుంటూ wish you all happy Dasara in advance. Thank you.
Hello everyone, ఇవాళ మా స్కూల్లో we celebrated Bathukamma పండుగ ఎర్లీ because మాకు హాలిడేస్ ఇస్తారు కాబట్టి, 21st నుంచి హాలిడేస్ కాబట్టి మేము ఇవాళనే ఎర్లీగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. Kids are very excited, everyone participated. దీని త్రూ మేము చెప్పాలనుకుంది ఏంటి అని అంటే, మనం ఎలా ఫ్లవర్స్ని యాజ్ మదర్హుడ్ని ఎలా ప్రేమిస్తున్నాము, what is the importance of flowers in our life, what is the importance of the festival, what is the importance of 9 days in the festival అనేది పిల్లలకి ప్రత్యేకంగా చెప్పాలి, వాళ్ళు నేర్చుకోవాలి అన్న ఇంటెన్షన్స్ తోటి ఈ ఏర్పాటు చేయడం జరిగింది. And kids enjoyed a lot and hoping for another ఇట్లాంటి యాక్టివిటీస్ పిల్లలకి ఇన్కల్కేట్ చేసి వాళ్ళని సంస్కృతి సాంప్రదాయాల పట్ల వాళ్ళకి ఇంకా అవగాహన, వాటి మీద దృష్టి సారించాలని కోరుకుంటూ happy Dasara everyone.
Wish you happy Bathukamma to all. ఈరోజు మనం ఈ పిల్లలకు ఏర్పాటు చేసింది ఏంటంటే, స్టూడెంట్స్కు వాళ్ళు కల్చర్స్, ట్రెడిషన్స్, ఆచార వ్యవహారాలు పిల్లలకు నేర్పాలని దాని దృష్టితోటి బతుకమ్మ అంటే ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉంటాయని, ఎన్ని రకాల అంటే మనము ఈ ప్రతి ఫ్లవర్ను కూడా తీసుకుని రావడం జరిగింది. ఆ ఫ్లవర్ యొక్క విశిష్టత, ఆ ఫ్లవర్స్ కూడా తెలియని కొన్ని ఫ్లవర్స్ను తీసుకొచ్చి వీటితో పూజ చేస్తామని, తర్వాత మనకు దుర్గామాత ఉత్సవాలు స్టార్ట్ అయ్యేదని దుర్గామాత విగ్రహం కూడా దాంట్లో పెట్టి వాళ్ళు ఆ పూజను చేయటం, నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. తర్వాత ఈ హాలిడేస్ ముందు వాళ్ళు పండుగను సెలబ్రేట్ చేసుకొని ఆనందంగా ఈ పండుగను అన్ని, ఇప్పుడు మా హిందీ టీచర్ ఉంది, అందరూ కూడా అన్ని కులాలు అన్ని మతాలు కలిపి ఈ పండుగను జరుపుకొని విశిష్టతను స్కూల్లో మేము దాన్ని డెవలప్ చేయాలని అందరినీ పార్టిసిపేట్ చేయించాం. Thank you. Wish you happy Dasara advance my students.
Wish you happy Bathukamma to all. మా చిన్నప్పుడైతే ఇలాంటిది చేయలేదు, బట్ ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం మేము. తెలంగాణ వచ్చిన తర్వాత మన బతుకమ్మకి ఎంత స్పెషాలిటీ అనేది పిల్లలలో తీసుకొస్తున్నాం మనము. మన సంస్కృతి సాంప్రదాయ పట్ల మనకు కూడా ఒక అవగాహన ఉండాలి. మా చిన్నప్పుడు ఎలాంటి ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయలేదు. ఇప్పుడైతే హ్యాపీగా ఉంది. అడ్వాన్స్ అందరికీ happy Dasara to all.
Good evening all. Wish you happy Bathukamma.
ఈరోజు మా స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ చేశారు. మేము చాలా ఎంజాయ్ చేశాము. మాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది ఈరోజు. మేము ఈరోజు చాలా ఎంజాయ్ చేసినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. Wish you happy Bathukamma all. Thank you.
రోజు సెయింట్ ఆంథోనీస్ హై స్కూల్లో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుపుకున్నాము. మేము అందరం చాలా ఎంజాయ్ చేశాము. అందుకనే మాకు చాలా సంతోషంగా ఉన్నాము. Wish you happy Dasara to all.
ఈరోజు సెయింట్ ఆంథోనీ స్కూల్లో చాలా మంచిగా బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకున్నాము. అందువల్ల మేము చాలా ఎంజాయ్ చేస్తాం. Wish you happy Bathukamma.